నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎవరైతే రెడ్డి సమాజానికి చెందిన వాళ్ళు వైసీపీ పార్టీలు ఉన్నారో వాళ్ళందరిని ఒక టార్గెట్ చేసి పూర్తి స్థాయిలో వాళ్ళ మీద కేసులు నమోదు చేసి జైల్లో పెట్టడం జరిగింది. మరోపక్క జగన్ గారు ఎక్కడైతే రెడ్డి సమాజానికి చెందిన వ్యక్తుల్ని కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక కావాలని చెప్పి కక్షపూరితంగా జైల్లో బంధించిందో వాళ్ళందరినీ పరామర్శించి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఒక భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జగన్ గారి పార్టీలో ఎవరైతే చాలా కీలకంగా పనిచేస్తారో, పార్టీని పూర్తి స్థాయిలో ముందుకు నడిపిస్తున్నారో వాళ్ళందరి మీద కూటమి పార్టీ కక్ష కట్టడం జరిగింది. సో చాలామంది వైసీపీ పార్టీలో కొంతమంది కీలకమైన నాయకులు ఇప్పుడున్న పరిస్థితిలో సైలెంట్గా ఉన్నారు. మరో కొంతమంది పూర్తి స్థాయిలో ఏమైనా చేసుకోండి, కొడతారా కొట్టండి, చంపుతారా చంపండి, కేసులు ఎన్నైనా పెట్టుకోండి, జైలుకు పంపిస్తారా పంపించండి, చివరికి మేము చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, అది కేవలం వైసీపీ పార్టీ కోసం చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీలో కొంతమంది కీలకమైన నాయకులు ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. మనందరం చూసాం, ఈ కూటమి పార్టీ వన్ అండ్ హాఫ్ ఇయర్లో విపరీతంగా కేసులు నమోదు చేసింది. ఎక్కడ పడితే అక్కడ ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో వైసీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద విపరీతంగా కేసులు ఉన్నాయి. సో ఇవన్నీ తట్టుకొని పార్టీని ముందుకు నడపాలి, క్యాడర్కి ఒక భరోసా ఇవ్వాలంటే ఇప్పుడు చేయాల్సిన జగన్ గారు ఒకే ఒకటి, బెంగళూరు వద్దు, ఆంధ్ర వద్దు, తాడేపల్లి వద్దు, ప్రజలే ముఖ్యం. చాలామంది ఇప్పుడు అదే అంటున్నారు. ఎందుకంటే ఇంకెన్ని రోజులు కూటమి పార్టీకి one and half year time ఇచ్చారు, ఇంకెన్ని రోజులు మీరు ఇంట్లో ఉంటారు, బయటికి రండి, ప్రజల్లో తిరగండి, ప్రజల్లో తిరిగితే ప్రజా సమస్యలు ఎన్ని ఉన్నాయో మీ అందరికీ తెలిసిపోద్దని చెప్పి ఈరోజు చాలామంది క్యాడరు జగన్ గారు చెప్పడం జరిగింది. సో జగన్ గారు కొన్ని సందర్భాల్లో చెప్తూ చెప్తూ నెల్లూరు జిల్లాలో కాకాని గోవర్ధన్ గారిని జైల్లో పెట్టారు. ఒంగోలులో ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరావు గారు పార్టీ మారటం జరిగింది. పిన్నెల్లి రామకృష్ణ గారు బెదర్స్ని జైల్లో పెట్టారు. వల్లభనేని వంశీ గారిని జైల్లో పెట్టారు. చెవిరెడ్డి గారిని ఒంగోలు ఎంపీగా పోటీ చేసిన వ్యక్తిని చెవిరెడ్డి గారిని జైల్లో పెట్టారు. పెదిరెడ్డి కుటుంబాన్ని జైల్లో పెట్టారు. కేతిరెడ్డి కుటుంబానికి ఇప్పుడు కూడా టార్చర్ చూపిస్తున్నారు. సో ఇవన్నీ పూర్తి స్థాయిలో జగన్ గారి దృష్టికి వెళ్ళిపోయినాయి. ప్రతిరోజు ఈ సమస్యలన్నీ చూస్తుంటే జగన్ గారికి పూర్తి స్థాయిలో ఇసుకొచ్చేస్తుంది. అదేవిధంగా మనం చూసాం రీసెంట్గా జోగి రమేష్ గారిని, అంటే కావాలని చెప్పి వైసీపీ పార్టీ పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క జిల్లాలో సరైన క్యాడర్ని సిద్ధం చేసుకుంటున్న సమయంలో మళ్ళీ చంద్రబాబు గారు దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ కొడుతున్నాడు. అంటే తట్టుకోవడానికి వాళ్ళకి ఛాయిస్ ఇవ్వట్లా. సో కొంచెం కోలుకుంటున్నారు, మళ్ళీ పార్టీ ముందు జరుగుతుంది అనుకున్న సమయంలో మళ్ళీ ఏదో ఒక అలజడి. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని జనవరి నెల ఇరవై తారీఖు నుంచి జనవరి నెల ఇరవై ఆరు నుంచి పూర్తి స్థాయిలో ప్రజలకు రావడానికి జగన్ గారు ఏర్పాట్లు మొత్తం సిద్ధం చేసుకున్నాడు. ఏ జిల్లాలో అయితే, ఏ నియోజకవర్గంలో అయితే నాయకుల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టారు, ఏ జిల్లాలో అయితే వైసీపీ పార్టీ నాయకుల్ని ఇంకా జైల్లో బంధించారో వాళ్ళ కుటుంబాలని పరామర్శించి పార్టీ పూర్తి స్థాయిలో అండగా నిలబడటానికి, అదేవిధంగా ఎవరైతే కక్ష కట్టిన పోలీసు అధికారులు పైన వచ్చిన ఒత్తిడి దెబ్బ తట్టుకోలేక ఎవరైతే వైసీపీ కార్యకర్తల మీద కక్ష కట్టి వాళ్ళ మీద రాక్షస రాక్షస రూపం చూపిస్తున్నారో అలాంటి పోలీసు వ్యవస్థ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం, ఇరవై తొమ్మిది అధికారులకు వస్తాయని చెప్పి వాళ్ళకు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి ఈరోజు జగన్ గారు ముందుకు రావడం జరుగుతుంది. సో చాలామంది అన్నారు రకరకాలుగా, సొంత పార్టీని నడపకుండా లండన్ పోతున్నాడు, బెంగళూరు పోతున్నాడు, తాడేపల్లి ఉంటున్నాడు, క్యాడర్ని పట్టించుకోవట్లేదు, ఇంకెప్పుడు క్యాడర్ని ముందుకు తీసుకెళ్తాడు, క్యాడర్కి ఎప్పుడు వస్తే మంచి రోజులు అని చెప్పి చాలామంది మాట్లాడడం జరుగుతుంది. సో క్యాడర్కి మంచి రోజులు వచ్చినాయి, క్యాడర్కి ఎప్పుడు కాదు మంచి రోజులు వచ్చింది. ఎప్పుడైతే కూటమి పార్టీ మన రాష్ట్ర అధికారులకు వచ్చినాక మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు ఎప్పుడైతే తప్పిందో ఆ రోజు వైసీపీ పార్టీ క్యాడర్కి మంచి రోజులు వచ్చినాయి. కానీ వీళ్ళందరూ చెప్పుకునేదంటే మేము సక్సెస్ అయ్యాం, అన్ని విధాలుగా ప్రజలు మాకు మంచి స్పందన వస్తుందని కూటమి పార్టీ చెప్పుకుంటుంది. కానీ మీరు సక్సెస్ కాల, ప్రజల పూర్తి స్థాయిలో లక్షల్లో లేదంటే కోట్ల సంఖ్యలో వ్యతిరేకత పెరిగిపోయింది. సో ఈ వ్యతిరేకత మీరు తట్టుకోవాలంటే ఇంకా పది సంవత్సరాల సమయం పట్టింది. ఈ మూడు సంవత్సరాలు మీరు ఎంత చేసినా కూడా ప్రజలు కూటమి పార్టీని యాక్సెప్ట్ చేయరు. ఎక్కడైతే కూటమి పార్టీకి పూర్తి స్థాయిలో గ్రాఫ్ ఉందని చెప్పుకుంటుందో ఆ జిల్లాలో పూర్తి స్థాయిలో కూటమి పార్టీకి ఉన్న గ్రాఫ్ మొత్తం జీరో స్థాయికి పడిపోయింది. సో అది ఇక చంద్రబాబు గారి నిర్లక్ష్యం అవ్వచ్చు, ఎమ్మెల్యేల పనితీరు అవ్వచ్చు, ఎంపీల వైఖరి అవ్వచ్చు, మినిస్టర్ల స్పందన బట్టి ఉంటుంది. కానీ ఈరోజు మటుకు జగన్ గారి పూర్తి స్థాయిలో జనవరి నెల ఇరవై ఆరు నుంచి నేను ప్రజల్లో ఉంటాను, ప్రజల కోసం ఈ పార్టీ పెట్టానని చెప్పి ఈరోజు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ దీన్ని బట్టి ప్రతి ఒక్కరూ గమనించండి, మొన్న అసెంబ్లీ ఎన్నికలకు ముందు బస్సు యాత్ర చేశాడు. బస్సు యాత్ర చేసినప్పుడు కార్యకర్తలు రాకుండా అడ్డుకోవడం జరిగింది. జగన్ గారు కొన్ని సందర్భంలో పర్మిషన్ కూడా ఇవ్వాల. సో జగన్ గారు బస్సు యాత్ర చేస్తున్నప్పుడు కూడా వాడు కంకర రాయి గులకరాయి తీసుకొని కొట్టడం జరిగింది. రేపు జరిగేది కూడా ఇయ్యే. ఎక్కడైనా సరే క్యాడర్ మటుకు పరిగెత్తుకుంటూ ఆశగా సంతోషంగా వచ్చారనుకో, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మిమ్మల్ని అడ్డుకుంటారు. లేదు అడ్డుకున్నా కొట్టినా కేసులు పెట్టినా ఏం కాదు, అన్నిటి తెగించి మీరు కానీ ముందుకు వస్తే మటుకి జగన్ గారి బస్సు యాత్ర పూర్తి స్థాయిలో సక్సెస్ అయిపోద్ది. ఏ జిల్లాలో అయితే వైసీపీ క్యాడర్ పూర్తి స్థాయిలో నష్టపోయిందో, ఏ జిల్లాలో అయితే వైసీపీ క్యాడర్ పూర్తి స్థాయిలో జైల్లో నరకం చూస్తున్నారో వాళ్ళందరికీ మంచి రోజులు. ఎవరైతే పార్టీ మారారో, ఒక ఎమ్మెల్యే టికెట్ రాలేదనో లేదా ఎంపీ టికెట్ రాలేదనో మినిస్టర్ పదవి రాలేదని చెప్పి పార్టీ మారారో వాళ్ళ జిల్లాకి జగన్ గారు వచ్చినప్పుడు ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తాడో ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే జగన్ గారు పూర్తి స్థాయిలో ఒక మాట మాట్లాడితే ఎన్ని సంవత్సరాలైనా సరే ఆ ఎమ్మెల్యేకైనా, మినిస్టర్కైనా, ఎంపీకైనా వాళ్ళ గుండెల్లో గుచ్చుకుంటుంది. కానీ తట్టుకోలేరు. జగన్ గారి నోటి నుంచి ఆ పదంగానే వస్తే అది ఎవరు కూడా తట్టుకోలేరు, వాళ్ళ వల్ల కాదు. ఎందుకంటే వాస్తవాలు చెబుతాడు కాబట్టి. ఎవరు కూడా నమ్మించి మోసం చేయడు. ఒక మాట ఇస్తే పూర్తి స్థాయిలో మాట నిలబెట్టుకునే వ్యక్తి జగన్ గారు అని చెప్పి మనందరూ తెలుసు. కానీ ఈరోజు చాలామంది వాళ్ళ అవకాశాల కోసం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం చాలామంది పార్టీ మారారు. ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇంకొంతమంది రహస్యంగా పార్టీ మారారు. కేవలం పదవుల కోసం, పవర్ కోసం, డబ్బు సంపాదించుకోవడానికి క్యాడర్ను కూడా తాకట్టు పెట్టి చాలామంది పార్టీ మారిపోయారు. సో వాళ్ళ మీద ఒక నిఘా పెట్టాడు. ఇప్పుడు ఎవరైతే మన పార్టీ మారి వెళ్ళిపోయారో చప్పా పెట్టకుండా వెన్నుపోటు పొడిచి అన్యాయంగా పార్టీ వాళ్ళకి మంచి బాధ్యతలు అప్పగించి మంచి మంచి పదవులు ఇచ్చి రాజకీయంగా ఆర్థికంగా వాళ్ళ పైకి తీసుకొస్తే వాళ్ళందరూ నమ్మించి మోసం చేసి వెళ్ళిపోయారని చెప్పి వాళ్ళ మీద ఒక నిఘా పెట్టి వాళ్ళ నియోజకవర్గం రేపు బస్సు యాత్ర వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో నిలదీ నిలదీయడానికి ఈరోజు జగన్ గారు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న ప్రజల ముందే ఆ ఎమ్మెల్యే ఏం చేశాడు గత ఐదు సంవత్సరాలు, ఆ మినిస్టర్ ఏం చేశాడు గత ఐదు సంవత్సరాలు, ఆ ఎంపీ ఏం చేశాడు గత ఐదు సంవత్సరాలు జగన్ గారు ఉన్నప్పుడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఆ ఐదు సంవత్సరాలు ఎంత జాగ్రత్తగా ఎమ్మెల్యే పదవిని లేదా ఎంపీ పదవినో మినిస్టర్ పదవిని చాలా జాగ్రత్తగా కాపాడుకున్నాడు. కానీ ఈ ఐదు సంవత్సరాలు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వాళ్ళ పనితీరు ఎలా ఉంది, ప్రజలకు వాళ్ళు ఎలా అందుబాటులో ఉన్నారు, ప్రతి ఒక్క దాన్ని ప్రశ్నల మీద ప్రశ్నలతోటి నియోజకవర్గంలో ఉన్న ప్రజలతోటి భారీ బహిరంగ సభతోటి పూర్తి స్థాయిలో జగన్ గారి ఎమ్మెల్యేని నిలదీయడానికి సిద్ధమవుతున్నాడు. కూటమి పార్టీ తట్టుకోగలదా? కూటమి పార్టీ సమాధానం చెప్పగలదా? సో కూటమి పార్టీ ఇప్పుడున్న పరిస్థితిలో జగన్ గారు అడిగే జగన్ గారు అడిగే మాటలకి మీ దగ్గర సమాధానం ఉంటుందా? ఆలోచించుకోండి. ఎందుకంటే జగన్ గారు ఒక స్టేట్మెంట్ కానీ ఇస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పూర్తిస్థాయిలో నమ్ముతారు. జగన్ గారు ఇప్పటికిప్పుడు ఎక్కడికైనా రమ్మన్నా కూడా కొన్ని వేల మంది లక్షల మంది సైన్యం వస్తుంది. ఎందుకంటే కేవలం నమ్మకం. ఇప్పుడు గెలిస్తే మాకు మంచి చేస్తాడు, ఇప్పుడు ఆడికి వెళ్తే మాకు ఏమైనా మంచి శుభార్త చెబుతాడు, అతని మీద మాకు నమ్మకం ఉంది, ఎక్కడికి వెళ్ళినా సరే మమ్మల్ని పూర్తిస్థాయిలో ఆదుకుంటాడు అని ఒక ధైర్యం ఉంది పేద కుటుంబాలకి. సో ఆ ధైర్యంతో ఆ నమ్మకంతో జగన్ గారు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పూర్తిస్థాయిలో కట్టుబడి నిలబడతారు. ఇప్పుడున్న పరిస్థితిలో కూటమి పార్టీ జగన్ గారి బస్సు యాత్రని అడ్డుకోవడం అనేది మీ వల్ల కాదు. అదేవిధంగా వేల మంది కార్యకర్తలు, నాయకులు జగన్ గారి బస్సు యాత్రకి, జగన్ గారి బహిరంగ సభకు వస్తారు. తట్టుకోవడానికి సిద్ధంగా ఉండండి. Thank you.